Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ chicken biryani అండి. చికెన్ బిర్యానీని ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఎంతో ఈజీగా చేయొచ్చండి. ఇలా చేస్తే పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలండి. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం అండి. అలా వేసుకున్న తర్వాత మనం దాంట్లోకి one tablespoon half teaspoon పసుపు వేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. గరం మసాలా పౌడర్ ఎక్కువే పడుతుంది. ఒక పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్దే వేసానండి. ఇలా మనం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఒక గంట పాటు. మీకు టైం ఉంటే ఒక గంట పాటు పెట్టుకోండి, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా సరే. నిమ్మరసం పోసానండి. నిమ్మరసం పోయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒక రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. మనకు అలా హాఫ్ అన్ అవర్ నానితే చాలా బాగుంటుందండి. ఇలా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి వాటర్ అనేది ఒక ఫోర్ గి ఫోర్ గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. ఫోర్ గ్లాసుల వాటరు ఇలా పోసుకొని దాంట్లోకి ఏలాచీలు, లవంగాలు, జీలకర్ర, పువ్వు అండి, పువ్వు, ఆకు ఇలా అన్నీ వేసుకోవాలండి. వేసుకొని దాంట్లోకి మనం వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకొని మరగనివ్వాలండి. ఇంకోవైపు మనం ఒక రెండు పావుల ఆయిల్ పోసుకోవాలి. వన్ రెండు రెండు పావుల ఆయిల్ పోసుకొని మనం జీడిపప్పులను వేంపుకొని పక్కన పెట్టుకోవాలండి. దాంట్లోకి మనం ఇంకో రెండు పావుల నెయ్యిని పోసుకొని ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకోవైపు మళ్ళీ దీంట్లో కొత్తిమీర పుదీనా వేసానండి. మనం ఇలా ఫ్రై ఆనియన్స్ ఇలా ఫ్రై కావడం వల్ల మనకు టేస్ట్ బాగుంటుందండి. కొన్ని ఫ్రై ఆనియన్స్ తీసి పెట్టానండి. మిగిలిన ఆనియన్స్ అందులోనే వేసి రెండు ఎలాచీలు, ఒక దాల్చిన చెక్క, దాంట్లోకి లవంగాలు, బిర్యానీ ఆకును వేసానండి. అవి కొంచెం వేగుతున్నాక దాంట్లోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకొని ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత మనము చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న గిన్నెలో గ్రేవీ ఉంటుంది కదండి, ఆ గ్రేవీని మనం కొంచెం కడుక్కొని వాటర్ పోసుకోవాలండి. పోసుకొని ఒక పది నిమిషాల పాటు వేగనివ్వాలి. మనకు వాటర్ అనేది బాగా మరుగుతున్నాయండి. బియ్యం బియ్యం అయితే వేసాను నేను, బియ్యం వేసి కలిపాను. అలా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని చూసుకుంటూ ఉండాలండి. మనం ఇలా చికెన్ని దాంట్లో బాగా ఫ్రై అయ్యిందండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. మనం దాంట్లోకి వాటర్ పోసుకోవాలండి. మనం వాటర్ పోసుకొని బాగా ఇంకో థర్టీ పర్సెంట్ ఉడకనివ్వాలండి. ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికి ఉడకనిచ్చామంటే మనకి తొందరగా ఉడుకుతుందండి. మనకి రైస్ అయితే ఉడుకుతుందండి. మనకి ఇలా పట్టుకొని విరిచి చూడంగానే మనకి ఒక సెవెంటీ పర్సెంట్ రైస్ అనేది ఉడకాలండి. మనకి అప్పుడే తెలిసిపోతుంది. ఒక్క మెతుకు తీసుకొని మనం ఇలా పట్టుకొని ఇలా అనగానే విరిగిపోతుందండి. మనకి ఒక సెవెంటీ పర్సెంట్ మనకు రైస్ అనేది ఉడికేసిందండి, రెడీ అయిపోయింది. మనం ఇలా జాలి బొక్కలు ఉన్న గిన్నెని తీసుకొని కింద ఒక గిన్నె పెట్టుకొని మనం అలా మొత్తం వేసుకోవడం వల్ల వాటర్ అనేది కింద గిన్నెలోకి వెళ్ళిపోతాయండి. మనకి రైస్ అనేది ఇలా పొల్లు పొల్లుగా వచ్చేస్తుంది, కుల్లగా వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుందండి. మనకి కుల్ పొల్లుగా అవుతుంది అన్నము. మనం ఇంకోవైపు చికెన్ను మూత తెరిచి చూడంగానే మనకి చికెన్ అనేది ఎయిటీ పర్సెంట్ ఉడికేసిందండి. మనం దాంట్లోకి బాస్మతి రైస్ మొత్తాన్ని వేసుకోవాలండి. మనం అలా బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనాని మీద వేసుకోవాలండి. అలా ఫ్రెండ్స్, మనకి ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఫుడ్ కలర్ని ఇలా ఒక గిన్నెలో పోసుకొని నేనైతే ఇలా కలిపి పోస్తున్నానండి. మరీ ఎక్కువ కూడా పోయకూడదండి, హెల్త్కి అంత మంచిది కాదు. నేనైతే కొంచెమే పోసానండి. అలాగే మనము రైస్ ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదండి, అదొక రెండు రెండు మూడు గిన్నెలు అదే గిన్నెతో రెండు మూడు పోసానండి. అలా పోయడం వల్ల మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా జీడిపప్పు ముక్కలు రెండు పావుల నెయ్యి పోసానండి. ఇలా జీడిపప్పు ముక్కలు, అలాగే ఫ్రై ఆనియన్స్ ఇలా వేసుకొని ఇలా మనం ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మూత పెట్టేసుకొని మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం మూత తెరిచి చూడంగానే బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి.